హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు ఈజీగా ఇంట్లోనే పన్నీర్ తయారు చేసుకోవడం చూపిస్తానండి. హోమ్ మేడ్ పన్నీర్ మాట. ఇగోండి, దానికోసం నేను లీటర్ పాలు అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇలా ఒక పొంగు వచ్చేసరికి మనం నిమ్మరసం పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ వరకు నిమ్మరసం పిండేసుకోవాలి. అప్పుడు ఆ వేడి మీదే అది అలా కలుపుతూ ఉంటే మనకు చూసారా, పాలంతా విరిగిపోయి ముక్కలు ముక్కలుగా అవుతుందన్నమాట. ఇక చూడండి, ఇదేంటంటే మావి ఆవు పాలు అన్నమాట, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటుంది. మీరు ప్యాకెట్ పాలుతో ఇలా పన్నీర్ చేసుకుంటే ఎక్కువ వస్తుందండి. ఇక చూసారా, మొత్తం అంతా పాలన్నీ విరిగిపోయి ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుందన్నమాట. ఇగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కొంచెం వడకట్టేసుకోవాలి. ఇదేంటంటే లీటర్ పాలే కదా, నేను అందుకని ఇలా టీ వడకట్టిన దాంట్లో వేసి వడకడుతున్నాను. ఇందాక నిమ్మరసం పిండాం కదండి, అందుకని కొంచెం వాటర్ పోస్తే ఆ పులుపుదనం అంతా పోతుందన్నమాట. వాటర్ పోసి ఇలా కడుగుతూ ఉంటే మనకి ఆ పులుపు అంతా పోతుంది. లేదు మీరు ఎక్కువ పాలు చేసుకుంటున్నారు అనుకున్నప్పుడు డైరెక్ట్గా క్లాత్లోనే వడకట్టేసుకోవచ్చు. ఇక చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా ఇలా పిండేసుకోవాలి. ఇంకా వాటర్ ఉంటుందండి, దాన్ని ఇలాగా ఒక క్లాత్ మీద వేసుకోవాలి. ఒక వైట్ క్లాత్, పల్చటిది కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో ఇదంతా వేసేసుకొని ఇలాగ మూతలు ఇలాగా కప్పేసుకోవాలన్నమాట. దాన్ని కవర్ చేసేసేయాలి. పన్నీర్ అంతా కవర్ చేసేసి దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తీసేయాలన్నమాట మనం. దానికోసమని ఇలాగ క్లాత్లో దాన్ని ఇలాగ చుట్టేసి ఇలా ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు దాని మీదనే వెయిట్ పెట్టాలండి. వెయిట్ పెడితే అప్పుడు దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఇగోండి, నేను లీటర్ పాలే కదా, కొంచెం పన్నీరే అవుతుంది కదా అని చిన్నది పెడుతున్నాను అనమాట. మనం అల్లం వెల్లుల్లి దంచుకుంటాం కదా, ఆ చిన్న రోలు పెడుతున్నాను. అదే కొంచెం ఎక్కువైతే కొంచెం పెద్ద సైజులో ఉన్నది వెయిట్ ఏదైనా పెట్టుకోవాలి. ఇగోండి, ఇలా ఒక అరగంట ఉంచేస్తే దాంట్లో ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. చక్కగా అంతా డ్రై అయిపోయి మనకి పన్నీర్ రెడీ అయిపోతుంది. ఇగో చూడండి, మనం పెట్టిన ఆ పన్నీర్ అంతా దాంట్లో వాటర్ అంతా పోయింది కదా, ఇలా వచ్చేసింది. చెప్పాను కదా మా ఆవు పాలని, అందుకని కొంచెం పైన ఎల్లోగా వస్తుందండి. అదే మీరు ప్యాకెట్ పాలు అయితే వైట్గా వస్తుంది. ఇక చూడండి, మనకు కావాల్సిన సైజులో ఇప్పుడు కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసి ఉంచుకొని అన్నీ కలిపి ఒకసారి వండుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు అలా ఫ్రెష్గానైనా వండుకోవచ్చు అండి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే పన్నీర్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగున్నదండి, మంచి గట్టిగా అలా అయిపోకుండా స్మూత్గా ఉందన్నమాట. కర్రీ కూడా చాలా టేస్ట్గా వచ్చింది. ఎందుకంటే ఫ్రెష్గా మనమే ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ కదా, ఏమి స్టాక్ లేకుండా, అందుకని చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా పాలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. Thank you for watching.